Hi friends, welcome to my channel. నిషికి మందు తాగించి నిషి పేరు మీద ఫ్యాక్టరీ రాసి కేసు తన పైకి వెళ్ళేలా చేసి ఆ కేసు నుండి ఇంద్రాని తప్పించుకోవాలని ప్లాన్ చేసి నిషితో పేపర్ సైన్ పెట్టిస్తున్న టైంలోనే JD వాళ్ళు అక్కడికి చేరుతారు. అమ్మో, ఇప్పుడు పోలీసులు వచ్చే ఉంటే నేను అరెస్ట్ అయితే నాకు బెయిల్ కూడా రాదు అని అనుకునే టైంలోనే మేనేజర్ వచ్చి పరుగున ఇంద్రాణి గారు JD కేడి వచ్చేశారు అని అనగానే ఈ డాక్యుమెంట్స్ని నేను లాకర్లో పెడతాను, నేను బ్యాక్ డోర్ నుండి వెళ్ళిపోతాను అని అంటూ నిషి పద అని పోలీసులు వస్తున్నారని చెప్పి నిషిని వదిలేసి ఇంద్రాణి అక్కడి నుండి పారిపోతుంది. ఇక ఇంద్రాణి పారిపోగానే నిషి కూడా వెనకాలే వెళ్తూ పోలీసులు వస్తున్నారా ఎందుకు అని అనుకుంటూ ఏమీ తెలియకుండానే వెళ్ళి కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. JD కేడి ఆ కౌశికి ముగ్గురు లోపలికి ఎంటర్ అవుతారు. ఇంద్రాణి గారు ఎక్కడా అని అడుగుతుండగా మేడం ఈరోజు ఆఫీస్కి రాలేదు అని మేనేజర్ అబద్ధం చెప్పగానే క్యాబిన్లో లైట్స్ ఆన్ అవ్వడం చూసి లైట్స్ ఎందుకు ఆన్ అయ్యాయి పద అని అంటూ క్యాబిన్లోకి వెళ్తారు. అక్కడ కూల్ డ్రింక్ గ్లాసెస్ కనబడగానే ఏంటి మరి ఎవరు రాలేందే ఇక్కడ పార్టీ నువ్వు ఆ వాచ్మెన్ చేసుకుంటున్నారా అని వెటకారంగా అంటూ ఉంటాడు కేడి. ఇక JD ఇక్కడ అంతా సోద చేయండి అని రమ్య కిరణ్లకి ఆర్డర్ వేస్తూ మళ్ళీ మేనేజర్ కాలర్ పట్టుకొని ఏం జరిగింది ఇక్కడ ఇంతసేపు ఎవరున్నారు అని అడుగుతుండగా ఇక భయపడిపోయి నిషి మేడం ఇంద్రాణి గారు ఉన్నారు ఇక్కడే మందు తాగారు అని అంటూ ఉండగా షాక్ అవుతారు JD కేడి కౌశికి. ఏంటి ఎవరు మందు తాగింది ఎవరు, ఇంద్రాణి తాగిందా అని JD అడుగుతూ ఉండగా లేదు నిషి మేడం మందు తాగారు అని అంటూ మేనేజర్ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని JD నిలదీయగానే అవును ఇంద్రాణి గారు తాగలేదు, ఒక నిషి మేడం మాత్రమే మందు తాగారు అని అనగానే ఆ మేనేజర్ కాలర్ పట్టుకొని ఎటువంటి పనులు కూడా ఎప్పుడు నిషి చెయ్యదు, నేను చిన్నప్పటి నుండి తనని చూస్తున్నాను అని JD నిషి గుచ్చి తప్పుగా మాట్లాడడంతో నోరు జారుతుంది. అది చూసి కౌశికి షాక్ అవ్వగా కేడి JD కూల్ డౌన్ అని అంటూ కౌశికి వైపు సైగ చేయగానే ఇక కూలై కాలర్ వదిలేస్తుంది JD. ఏంటి JD, నిషిని చిన్నప్పటి నుంచి చూస్తున్నావా, నిషి మందు తాగదా, అసలు నిషి నీకు ముందే తెలుసా అని కౌశికి నిలదీయగా ఒక్కసారి మనిషిని చూస్తే తెలుస్తుంది కదా అందుకే అన్నాను అని అంటూ కిరణ్ రమ్యాలని అక్కడే ఆ మేనేజర్ని కస్టడీలోకి తీసుకోమని, ఆఫీసర్స్ వచ్చి ఫ్యాక్టరీకి సీజ్ చేసే వరకు ఉండమని, మేము వెళ్ళిపోతున్నాం కౌశికి గారు మీరు వస్తారా అని అనగానే అలాగే అంటూ అక్కడ నుండి బయటికి వెళ్తారు JD కేడి. ఇక కౌశికి అక్కడంతా రిపోర్ట్ చేసుకొని బయటికి వస్తున్న టైంలోనే JD కేడి అక్కడ నుండి ఆ నిషిని ఆపడానికి బయలుదేరుతారు. ఇక తను తాగుంది, అని అంటూ ఉంటుంది దాత్రి. అసలు ఇంద్రాణి ప్లాన్ ఏంటి, నాకేం అర్థం కావట్లేదు, నిషి మందు తాగడం ఏంటి అని అంటూ ఉండగా JD ఇలా వివరిస్తూ ఉంటుంది. మందులో ఫ్యాక్టరీని నిషి పేరు మీద రాసి కేసు నిషి పేరుపైకి వెళ్ళేలా చేసి వదిన పరువు తీయాలని ఇంద్రాణి ప్లాన్ చేసింది అని అనగానే అమ్మో పెద్ద ప్లానే వేసింది ఇంద్రాణి అని అంటుంటాడు కేదార్. ఇప్పుడు మత్తులో డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది నిషి. ఇప్పుడు మనం అడ్డుకోకపోతే ఇంద్రాణి అన్నంత పని చేసేస్తుంది, వదిన పరువు పోతుంది, పద నిషిని ఆపాలి అని అనుకుంటూ నిషిని ఓవర్టేక్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు JD కేడి. కానీ మత్తులో వెళ్తున్న నిషి ఏంటి నన్నే ఓవర్టేక్ చేస్తారా అని అంటూ హారన్ కొడుతున్నా వినకుండా ఇంకా స్పీడ్ పెంచి డ్రైవ్ చేస్తూ ఉండగా స్పీడ్ పెంచి వెళ్ళి తన కార్కి అడ్డంగా పెట్టు అని దాత్రి అనగానే అలాగే అంటూ ఓవర్టేక్ చేయబోతుండగా ఉన్నట్టుండి డైరెక్షన్ మార్చేస్తుంది ఆ నిషి. ఈ నిషితోటే రేసా, నేనే గెలుస్తా అని అంటూ ఉంటుంది నిషి. ఇక వీళ్ళ కార్ స్లో అవ్వగానే నిషి స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఆ స్పీడ్లో ఒక ఆవిడని గుద్దేస్తుంది. ఇక అది చూసి మత్తు వదులుతుంది నిషికి. వెళ్ళి కిందికి దిగి శ్వాస చెక్ చేయగా శ్వాస ఆడిపోయినట్టు అనిపిస్తుంది నిషికి. దాంతో కుప్పకూలిపోతుంది. నేను మనిషిని చంపానా, నాకేం తెలీదు నాకేం తెలీదు చూడకుండా గుద్దేశాను అని అంటూ ఫోన్ ఫోన్ అంటూ ఇంద్రానికి ఫోన్ చేసి నేను మత్తులో ఒక యాక్సిడెంట్ చేశానని ఒప్పుకుంటుంది నిషి. దాంతో అవునా ఎక్కడున్నావు, ఆ బాడీని తీసుకొని ఇక్కడికి వచ్చేయ్ అని ఇంద్రాణి అంటుండగా లేదు నేను పోలీసులకి చెప్పేస్తా అని అంటూ ఉంటుంది నిషి. పోలీసులకి చెప్పేస్తే జైలుకు వెళ్ళాల్సి ఉంటుంది, ఫస్ట్ ఆ బాడీని తీసుకొని ఇక్కడికి రా అని ఇంద్రాణి అనగానే అలాగే అంటూ అక్కడ బాడీని కార్లో ఎక్కించుకొని అక్కడ రక్తంపై మట్టిని చల్లేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది నిషి చెప్పులతో సహా. అదే రూట్లో వస్తూ ఉంటారు JD కేడి. అక్కడ నిషి కార్ కనబడకపోవడం పోవడంతో ఏంటి ఇక్కడ ఏం కనబడట్లేదు అని కేడి అంటుండగా మర్డర్ జరిగిన స్పాట్లో JD కార్ ఆపమని అక్కడ ఫ్రెష్ రక్తాన్ని చెప్పుని చూసి ఇక్కడ యాక్సిడెంట్ జరిగిందేమో రమ్యని ఇన్వెస్టిగేషన్ చేయమను అని అంటూ అక్కడ నుండి బయలుదేరుతారు JD కేడి. ఇంద్రాణి దగ్గరికి నిషి వెళ్ళి భయపడుతూ ఉంటుంది. ఆవిడే నా కారుకి అడ్డంగా వచ్చేసింది, నేను గుద్దలేదు అని అంటూ ఉండగా ముందు బాడీ ఎక్కడ చెప్పు అని అంటుండగా నేను పోలీసులకి కాల్ చేస్తాను అని అంటూ భయపడిపోతుంది నిషి. అప్పుడు ఇంద్రాణి పోలీసులకి కాల్ చేస్తే కేసు అవుతుంది, జైలుకి వెళ్ళాల్సి వస్తుంది అని అంటూ ఉంటుంది ఇంద్రాణి. ఎప్పటికైనా నన్ను వెతుక్కుంటూ వస్తారు కదా పోలీసులు అని నిషి అనగానే బాడీ ఉంటేనే కదా వెతుక్కుంటూ వచ్చేది, బాడీనే మాయం చేసేద్దాం పూడ్చేద్దాం అనగానే నిషి ఏంటి అని అవాక్కవుతుంది.
బాడీని పూడ్చేద్దాం అని అంటూ పదరా అని వాడి మనిషితో కలిసి ఆ బాడీని పూడ్చడానికి మట్టి తవ్వుతూ ఉంటారు. నిషి భయపడిపోతుండగా నువ్వు వెళ్ళి కార్లో రిలాక్స్ అవ్వు, నేను బాడీని పూడ్చేస్తాను అని నిషిని వెళ్ళమంటుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి బాడీని పూడ్చేస్తారు. ఇక నువ్వు ఇంటికి వెళ్ళు అని ఇంద్రాణి నిషికి చెప్పగానే ఇక నిషి ఇంటికి బయలుదేరుతుంది. కౌశికి ఇంటికి వచ్చి యువరాజ్కి, వైజయంతికి, సుధాకర్కి జరిగిన విషయం అంతా చెప్పేస్తూ ఉంటుంది. అక్కడ ఇంద్రాణి నిషి కలిసి పార్టీ చేసుకున్నారని, నిషి మందు తాగిందని చెప్పగానే అక్క నిషి గుచ్చి తప్పుగా మాట్లాడకు అని అరుస్తూ ఉంటాడు యువరాజ్. అక్కడ జరిగింది చెప్తుంది వదిన, అంతే. ఇంటి కోడలు గుచ్చి తప్పుగా మాట్లాడడానికి ఎన్నిసార్లు ఆలోచిస్తుందో ఒక్కసారి ఆలోచించండి అని అంటూ ఉంటుంది జగదాత్రి. అసలు జరిగిందేంట్లో తెలుసుకోవాలంటే నిషి రావాలి, నిషి ఎక్కడుందో ఏంటో అని అనగానే కార్ సౌండ్ వినబడుతుంది. నిషి కార్ నుండి దిగి, నేను ఒక మనిషిని చంపేసి పూడ్చిపెట్టి వచ్చేసానా, ఇలా ఇంట్లోకి వెళ్ళకూడదు అని అక్కడ ఉన్న వాటర్ని నెత్తి మీద కుమ్మరించుకుంటుంది నిషి. నిషి రావడంతో అందరూ బయటికి వస్తారు. నెత్తి మీద వాటర్ కుమ్మరించుకుంటున్న నిషిని ఆపేసి ఏం జరిగింది, ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటుండగా వదులు అని నిషి అంటూ ఉంటుంది. ఇక ఇంట్లోకి వెళ్తున్న నిషిని యువరాజ్ ఆపేసి ఎక్కడికి వెళ్ళావు, ఇంతసేపు ఏం చేశావు అని అంటూ నిలదీస్తూ ఉంటాడు. సంతకాలు పెట్టొస్తానన్నావు కదమ్మి, ఏమైంది అని వైజయంతి అంటుండగా నన్ను ఇంట్లోకి వెళ్ళనివ్వండి అని అంటూ ఉంటుంది నిషి. అప్పుడు యువరాజ్ నిజంగా నువ్వు మందు తాగావా అని దగ్గరికి వెళ్ళగానే నిషి దగ్గర నుండి మందు వాసన రావడంతో లాగి పెట్టి కొడతాడు యువరాజ్. దాంతో అందరూ షాక్ అవుతారు. నిజం చెప్పు, నిజంగా నువ్వు మందు తాగావా, నువ్వు ఇలా ఇంటి పరువును బయట పెడుతున్నావని అక్క చెప్తే నేను పోట్లాడాను, ఛీ నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది అని అనగానే జగదాత్రి ఆగు యువరాజ్, తను టెన్షన్లో ఉంది, నువ్వు ఇలా కొట్టడం తప్పు, పైగా నిలదీస్తున్నావు అని అంటుండగా ఇంకేం కావాలి అని అంటుంటాడు యువరాజ్. భార్య ప్రవర్తించని కూడా ప్రవర్తిస్తుంటే అర్థం చేసుకోవాల్సింది పోయి కొడతావా అని కేదార్ కూడా అంటూ ఉంటాడు యువరాజ్ని. ఇక సుధాకర్ కూడా నువ్వు అక్కని పిచ్చిదాన్ని చేయాలని చూసావు, నువ్వు పరువుగుచ్చి మాట్లాడుతున్నావా అని తిడుతూ ఉంటాడు యువరాజ్ని సుధాకర్. అసలు ఏం జరిగిందో చెప్పు, నువ్వు నిజంగా మందు తాగావా, ఏం జరిగింది అక్కడ అని జగదాత్రి ప్రశ్నించగా అక్కడ జరిగిందంతా చెప్పేస్తుంది. సంతకాలు పెట్టడానికి రమ్మన్నారు, వేరే ఇంద్రాణి ఫ్యాక్టరీలకి టెంపరవరీ సీఈఓగా నన్ను ఉండమని అంటే సరే అన్నాను. జ్యూస్ ఇచ్చారు, జ్యూస్ తేడాగా ఉండడంతో ఏంటని అడిగితే మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అని చెప్పారు. కానీ అది తాగాక మత్తెక్కువైంది నాకు, నేను నిజంగా కావాలని తాగలేదు అని చెప్తూ ఉంటుంది నిషి. నిషి కళ్ళలో నిజాయితీ చూసి అందరూ నమ్ముతారు. నువ్వు పదమ్మి, ఫస్ట్ చీర మార్చుకుందు పద అని నిషిని యువరాజ్ని తీసుకుని వైజయంతి లోపలికి వెళ్తుంది. ఇక నేను చీర తీసుకొస్తాను అని అంటూ వేరే చీరని తీసుకొచ్చి నిషికి అందివ్వగా ఏం జరిగింది అసలు అని యువరాజ్ నిలదీస్తుండగా రెండు చేతులెత్తి దండం పెడుతూ నన్ను ఒంటరిగా వదిలేయండి అని అరుస్తూ ఉంటుంది. నీకు నిజంగా పిచ్చి పట్టింది అని యువరాజ్ తిడుతూ ఉంటాడు. ఇక నిషి డిప్రెషన్లోకి వెళ్ళిపోతుందా? అసలు ఆవిడ చనిపోయిందా? కావాలనే ఆ అమ్మాయిని దాచేసి ఇంద్రాని నిషిపై కుట్ర పన్నుతుందా? JD నిషిని ఈ కేసు నుండి ఎలా బయటికి తీసుకురాగలదో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.